దేవుని కృపలను కొనియాడెదము దివ్య పూజ.
పితా పుత్ర పరిశుద్ధ ఆత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ఆయన ప్రభువే. యోహాను శుభవార్త 21వ అధ్యాయము వచనములు 1 నుండి 14 చూసినట్లయితే, సీమోను పేతురు నేను చేపలు పట్టడానికి వెళుతున్నాను అని అన్నప్పుడు మిగతా సోదరులు కూడా మేము కూడా నీతో వస్తాము అని చేపలు పట్టడానికి వెళ్ళిపోయారు. రాత్రంతా శ్రమించారు, కానీ ఒక్క చేప కూడా వారికి దొరకలేదు. అలసి సొలసిపోయి ఉన్నారు. ఆ తిబేరియా సరస్సు తీరమున ప్రభు చెబుతున్నారు, ఈసారి మీ వలను పడవకు కుడివైపున వేయండి. ఎప్పుడైతే ప్రభు ఆ మాట చెప్పారో మళ్ళా వారు వేటకు వెళ్ళి పడవకి కుడివైపున ఎప్పుడైతే వల వేసారో వల పినుగునన్ని చేపలు పడ్డాయి. అక్షరాల 153 పెద్ద పెద్ద చేపలు పడ్డాయని చెప్తున్నారు. అయితే ప్రియులారా, దీని నుండి మనం ధ్యానించవలసిన అంశం ఏంటంటే, ప్రభు లేకుండా నీవు నేను ఏ కార్యం చేసినా అది ఫలించదు. యోహాను శుభవార్త 15వ అధ్యాయంలో నేను లేక మీరు ఏమీయూ చేయజాలరని ప్రభువే చెప్పారు. కాబట్టి సీమోను పేతురు ప్రభు లేకుండా శిష్యులు వెళ్ళి ఒక్క చేపను కూడా పట్టలేకపోయారు. ఎప్పుడైతే ప్రభు మాటకు విధేయించారో మళ్ళా పడవని లోపలికి తీసుకువెళ్ళి కుడివైపున వల వేసారో వల పినుగునన్ని చేపలు పడ్డాయి. ఇదే యేసు ప్రభు పునరుత్థాన క్రీస్తులో ఉన్న శక్తి. ఆయన మాటలో అనంతమైన శక్తి దాగి ఉంది. ఇంతకుముందు మనం ధ్యానించాం, ఆయన అంగీ అంచును తాకితే ఆ అంగీ అంచులోంచి శక్తి వెళ్ళి 12 సంవత్సరాల రక్తస్రావం రోగముతో ఉన్న స్త్రీ స్వస్థత పొందిన రీతిగా ఆ ప్రభు వాక్కులో ఉన్న శక్తిని మనం అనుదినము గ్రహించాలి. ఈ పునరుత్థాన గడియల్లో ఉన్న మనం ఆ ప్రభు స్వరాన్ని వినాలి మొదటగా. రెండవదిగా ఆ ప్రభు వాక్కుకు మనం విధేయించాలి. ఎప్పుడైతే స్వరాన్ని వినగలుగుతావో, విధేయించగలుగుతావో, దేవుడు నీకు నాకు మనందరికీ కూడా సమృద్ధిని ఇస్తాడు. మన అనుదిన జీవితంలో ప్రభు వాక్యాన్ని చదువుతున్నాం, ధ్యానిస్తున్నాం, కానీ ఆయన వాక్యానికి విధేయించగలుగుతున్నామా?
ఆయన వాక్యము ఎడల భక్తి శ్రద్ధలు కనపరచగలుగుతున్నామా? అదే మనం ధ్యానించాలి. ఆ పునరుత్థాన క్రీస్తు చెప్పిన ఒకే ఒక మాట, పడవకు కుడివైపున వల వెయ్యండి అంటే వల పినుగునన్ని చేపలు పడబోటికి ఆశ్చర్యపోయారు శిష్యులు, పేతురు కూడా. ప్రియులారా, ప్రభు వాక్కును ఎవరెవరైతే విధేయించి ఉంటారో వాళ్ళందరూ అద్భుతాలు చూస్తారు. ప్రభు వాక్కుకు ఎవరైతే లోబడి ఉంటారో వారందరూ దేవుని మహిమను చూడగలుగుతుంటారు. కావున అందుకే మార్తమ్మ అంటుంది, ప్రభు నా సోదరుడు చనిపోయి 4 దినాలు అవుతుంది అంటే, నీవు దేవుని విశ్వసించినచో దేవుని మహిమను చూడగలవు అని చెప్పారు. కాబట్టి ఇక్కడ పేతురు రాత్రంతా చేపలు పట్టాను, ఇప్పుడు మళ్ళా ఏం దొరుకుతాయి అని నిరాశలోకి వెళ్ళలేదు. ఆయన మాటకు విధేయించినందుకే సమృద్ధిని చవిచూసాడు. మన అనుదిన జీవితాలలో పేతురు నుండి నేర్చుకోవలసిన ఆత్మీయ పాఠాలు. చాలాసార్లు మన జీవితంలో నిరాశలోకి వెళ్ళిపోతుంటాం, నిస్పృహలోకి వెళ్ళిపోతుంటాం, ఈ జీవితంలో ఏమీ లేదని చాలా వ్యధ చెందుతుంటాం. కానీ అలాంటి సమయంలో కూడా ఎప్పుడైతే నీవు నేను దేవుని వాక్కుకు విధేయిస్తామో సమృద్ధిని చూడగలుగుతుంటాం. మన నిరాశ పటాపంచలు చేసేవాడు ప్రభువే. రాత్రంతా అలసిపోయిన పేతురికి ప్రభు పడవకి కుడివైపున వల వేయుడు అనే మాటకు విధేయించి వెంటనే ఆయన సమృద్ధిని చవిచూసి ఉన్నాడు ప్రియులారా. అందుకే యేసును ప్రేమించిన శిష్యుడు పేతురు దగ్గర ఉన్న ఆయన ఆయన ప్రభువే అని చెబుతున్నాడు. వెంటనే వస్త్రహీనుడై ఉన్న ఆ పేతురు పడవ నుండి క్రిందకి దిగి తను గుర్తిస్తున్నాడు, నేను పాపాత్ముడనని. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యానికి విధేయిస్తామో, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తుంటామో, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని పాటిస్తుంటామో మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు జరుగుతాయి. కావున ఆ పేతురు ఎప్పుడైతే ప్రభుని విశ్వసించి ఆ మాట చొప్పున వెళ్ళి సమృద్ధిని చూసి వచ్చిన తర్వాత ప్రభు మళ్ళా వాళ్ళకి చెప్తున్నారు, మీ దగ్గర తినడానికి ఏమైనా ఉందా అని అడిగి ఆ చేపను తీసుకొచ్చి కాల్చుతున్నప్పుడు వాళ్ళు గుర్తు తెచ్చుకున్నది ఏంటంటే, ఆ చేపను భుజిస్తున్నప్పుడు కడరా రాత్రి భోజనం. అక్కడ ఎమ్మావుసు మార్గంలో వాళ్ళు కూడా ఎప్పుడైతే వాళ్లతో ప్రభు రొట్టె విరిచినప్పుడు ప్రభువుని వాళ్ళు గుర్తించగలిగి ఉన్నారు. ఇక్కడ ప్రభు ఎప్పుడైతే మళ్ళా అదే కడరా రాత్రి భోజన ఆ సంఘటన మరొక్కసారి తిబేరియా సరస్సు తీరమును చూపిస్తున్నారో వాళ్ళు ఇంక ఎవరు ఆయన్ని మీరెవరు అని అడగడానికి సాహసింపలేదు.
వారు ఆనందంగా ప్రభువుతో ఉండగలిగి ఉన్నారు. ఇది మూడవ దర్శనం. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, మనం కూడా ప్రభు లేకుండా ఏ కార్యం చేయకూడదు, ప్రభుని ఆహ్వానించకుండా ఏ కార్యం చేయకూడదు, ప్రభు మాటకు విధేయించకుండా ఏ కార్యం చేయకూడదు. ప్రభువుని ఎల్లప్పుడూ వాక్య రూపధారి అయిన ఆ పునరుత్థాన క్రీస్తుతో మనం ఎల్లప్పుడూ కొనసాగిందాం. మన జీవితాన్ని అద్భుత కార్యాలు చూద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.